హాయ్ అండి, నిన్న నాకు ఒక అమ్మాయి ఇలా కమెంట్ చేసింది, మేము కాల్ చేస్తే నువ్వు మమ్మల్ని బాగా తిట్టావు, మామూలు దానివి కాదు, మహానటివి నువ్వు, చీ నీది ఒక బ్రతికేనా అని చెప్పేసి. ఫస్ట్ నేను ఒక క్లారిటీ అయితే ఇస్తానండి, నేను ఎవరిని కూడా ఫస్ట్ థింగ్ కాల్స్లో అయితే అస్సలు తిట్టను. తను నాకు కాల్ చేసింది, నేను ఒప్పుకుంటాను, అది కూడా ఒక చిన్న అమ్మాయి అనమాట. నేను ఒక్కటే అన్నాను, ఈ నెంబర్కి కాల్ చేయకూడదమ్మా, ఫోన్ పెట్టేసే అని చెప్పేసి. ఇంకా అంతే, నేను అప్పటితో ఫోన్ అయితే పెట్టేశాను. మీరే నాకు ఒక్క విషయం అయితే చెప్పండి, ఒక ఇద్దరు చిన్న పిల్లల తల్లి, అలానే ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ఫోన్లు మాట్లాడితే ఏ ఇంట్లో ఎవరైనా ఊరుకుంటారో చెప్పండి. నేను గివ్ అవే కోసం నేను పర్సనల్గా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చాను, దానికి మాత్రమే నేనైతే మెసేజ్ చేసి అడ్రస్ అయితే పెట్టమని చెప్పాను కదా. నాకు గివ్ అవే కోసం వందల్లో కాదండి వేలల్లో మెసేజెస్ వస్తాయి. చాలా మంది ఏం చేస్తున్నారంటే పర్సనల్గా ఫోన్కి కాల్స్ చేసేస్తున్నారు, వాట్సాప్ చేసేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో నైట్ వన్ టూ త్రీ ఈ టైంలో అయితే కాల్స్ చేస్తున్నారండి. మరీ దారుణంగా వీడియో కాల్స్ కూడా చేసేస్తున్నారు. నేను ఎవరికైనా ఒకటే చెప్తానండి, నాకు కాల్స్ చేసినా వాట్సాప్ మెసేజ్ చేసినా మీరు డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి చేయండి, ఇలా కాల్స్ చేయకూడదు అని మాత్రమే చెప్తాను. తనకు కూడా అలానే చెప్పాను, కానీ తను మాత్రం ఇలా కమెంట్ చేసింది, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టు మాట్లాడింది. అలా అస్సలు చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.